హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. స్వీట్ తినాలి అనిపించిన, పిల్లల కోసం స్వీట్ చేయాలి అనుకున్న ఈ విధంగా గోధుమ పిండితో స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక్క కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒకటి లేదా రెండు యాలకులని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు ప్లేస్లో మీరు రెండు గుడ్లని కూడా తీసుకోవచ్చు. పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మధ్యలో మధ్యలో పల్సిస్తూ మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. నురగ నురగలాగా ఫామ్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బబుల్స్ బబుల్స్ లాగా వచ్చాయి. లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ఈ మిశ్రమాన్ని ముందుగా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న పిండిలోకి ఈ లిక్విడ్ని కూడా మొత్తాన్ని వేసేసి ఒక చిటికెడంటే చిటికెడు మాత్రమే ఉప్పుని వేసి లిక్విడ్ మొత్తం పిండిలోకి కలిసిపోయే విధంగా విస్కర్తో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి, అప్పుడే మనకి ప్లఫీగా వస్తుంది. ఒక రెండు నిమిషాల పాటైనా కంటిన్యూస్గా కలుపుకొని ఒక రెండు స్పూన్ల వరకు మాత్రమే కాచి చల్లార్చుకున్న పాలని వేసుకోవాలి. పాలు కానీ పెరుగు కానీ ఫ్రిడ్జ్లో నుండి తీయగానే యాడ్ చేయకూడదు. కొద్దిసేపు పక్క నుంచి పాలని కాచి చల్లార్చి వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తాన్ని కన్స్ కలిపేసుకొని ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, పిండి అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి లాంటిది ఏదైనా తీసేసుకొని, నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాను. కడాయిలోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసేసి ఈవెన్గా వేసుకోవాలి. ఒక్కసారి రెండుసార్లు ట్యాప్ చేసుకొని అన్ని సైడ్లు స్ప్రెడ్ అయ్యే విధంగా చూసేసుకొని ఇప్పుడు స్టవ్ పైకి ఒక మందపాటిది ఏదైనా పెనం లాంటిది పెట్టేసుకొని దానిపైకి ఈ గిన్నెని కూడా పెట్టేసి మూతని కవర్ చేసి ఎయిర్ గ్యాప్స్ ఎక్కడైనా ఉంటే క్లోజ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే దీన్ని బేక్ అవ్వనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక స్పోక్ని కానీ చాకుని కానీ గుచ్చి చూస్తే ఈ విధంగా ఈజీగా వచ్చేయాలి. ఇప్పుడు దీన్ని మనం లిడ్ సహాయంతో బోర్లించుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని లిడ్ సహాయంతోనే మళ్ళీ కడాయిలోకి వేసేసుకోవాలి. దీన్ని మూతని కవర్ చేసి కొద్దిసేపటి వరకు పక్కనుంచుకుందాం. స్టవ్ పైకి ఒక చిన్న గిన్నెలోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటున్నాను.
నేనైతే ఒక చిన్న ప్యాకెట్ తీసుకున్నాను, సరిపోతుంది ఈ రెసిపీకి. పాలని మంచిగా వేడిగా అవ్వనివ్వాలి. మరుగుతూ మరుగుతూ సగం పాల వరకు వచ్చేయాలి. అప్పుడు ఇందులోకి నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మీగడని యాడ్ చేస్తున్నాను. మీరు మీగడ ప్లేస్లో ఫ్రెష్ క్రీమ్ని కూడా తీసుకోవచ్చు. మనం ఇక్కడ క్రీమ్ మిల్క్ తీసుకున్నాం కాబట్టి దగ్గర పడితే ఆల్రెడీ క్రీమీ టెక్స్చరే వస్తుంది. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ లేకపోతే నార్మల్ పాలలోకి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. పాలు మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కేక్ పైకి వేసేసి స్పోక్తో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని తీసుకోవాలి. మొత్తం పాలని పీల్చుకొని టేస్టీగా తయారవుతుంది. ఈ విధంగా వేసేసి పైనుంచి కూడా ఇంకొక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పాలని యాడ్ చేసుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే రుచి అంత బాగుంటుందని గుర్తుంచుకోండి. పైనుంచి ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చల్లగా కావాలి అనుకున్న వాళ్ళు చల్లగా సర్వ్ చేసుకోండి, వేడిగా కావాలి అనుకున్న వాళ్ళు చేసుకున్న వెంబడే సర్వ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. పాలని వేసాము కాబట్టి పాలు పీల్చుకునేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ పైకి పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈ విధంగా పాలు మొత్తం పీల్చుకున్న తర్వాత మనం కావాల్సిన షేప్లో కట్ చేసుకొని తీసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత బాగుంటుందో రుచి అయితే, మీరు నమ్మరు. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది. పైనుంచి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటాం కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఈ రెసిపీని లాగించేస్తారు. ఎంత సాఫ్ట్గా ఉంటుందో చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చిందా అయితే please like, share and subscribe. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేసి చూసేయండి, మీకు కూడా నచ్చుతాయి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.